Hello everyone, welcome to Thindham Ra.
Summer వచ్చిందంటేనే పచ్చళ్ళ హడావుడి మొదలైపోతుందండి. కానీ ఈ పచ్చడి పట్టుకోవాలంటే, వెల్లుల్లిపాయ ఒలుచుకోవాలంటే చాలా బాధగా ఉంటుంది. గోర్లన్నీ నొప్పి పుట్టేస్తాయి. కానీ అలా నొప్పి పట్టకుండా ఈజీగా వెల్లుల్లిపాయలు ఎలా ఒలుచుకోవాలో చూద్దామండి. అయ్యో, ఇన్నాళ్ళు ఇంత కష్టపడి గోర్లు నొప్పెట్టేలాగా ఒలుచుకున్నాము, ఇంత ఈజీగా అయిపోతాయి వెల్లుల్లిపాయలు ఒలుచుకోవడం అని మీరే ఆశ్చర్యపోతారు. ఈజీగా ఎలా ఒలుచుకోవాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్వాలిటీ గల వెల్లుల్లిపాయలు తెచ్చుకోవాలి. ఆ వెల్లుల్లిపాయని ముచ్చుకు దగ్గర ఇలా రాయితో కొడితే కనుక రేకలన్నీ విడి వస్తాయండి. ఆ రేకలకి ఇలా విడిగా తీసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ రాసి అరగంట ఎండలో పెట్టుకోవాలి. అరగంట ఎండలో పెట్టుకుని తెచ్చుకున్న వెంటనే ఒక టర్కీ టవల్ కానీ ఇలా నాప్కిన్లో కానీ వేసుకుని నేలపైన గుల్లగా కొట్టాలండి. అన్ని వైపులు తిప్పుకుంటూ కొట్టాలి. దీనివల్ల వెల్లుల్లి రేకలన్నీ చక్కగా వచ్చేస్తాయండి. మనం బట్టలు ఉతుకుతున్నప్పుడు నేలపైన ఎలా కొడతామో అలా నాలుగు వైపులు తిప్పుకుంటూ కొట్టాలండి. ఇలా అన్ని వైపులు తిప్పుకుంటూ కొట్టడం వలన వెల్లుల్లిపాయల రేకలు చక్కగా తొక్కలో చక్కగా విడొచ్చేస్తాయండి. ఇంత ఈజీ ఎన్నాళ్ళు మాకు తెలియదు, ఎంత కష్టపడి ఒలుచుకున్నామని మీరే అనుకుంటారు. అంత ఈజీగా రేకలు విడొచ్చేస్తాయి. పచ్చడి పట్టుకోవడానికి ఎక్కువ ఎక్కువ ఒలుచుకుంటాం కదండి, చేతులన్నీ నొప్పులు పడతాయి. ఎన్ని కేజీలు వెల్లుల్లి రెబ్బలన్నీ 5-5 నిమిషాల్లో ఈ విధంగా తొక్కలు తీసుకోవచ్చు. చూడండి, తొక్కలన్నీ ఎలా విడిపోయి వచ్చేసాయో, చక్కగా వచ్చేసాయండి. అదే ఒలుచుకోవాలంటే కనుక చాలా టైం పడుతుందండి. 5-5 నిమిషాల్లో చక్కగా ఇలా వచ్చేస్తాయండి. వెల్లుల్లి రెబ్బల పైన తొక్కలు తొందరగా రావాలంటే కనుక వెల్లుల్లి రెబ్బలు కొంచెం నూనె రాసి అరగంట ఎండలో పెట్టి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా టర్కీ టవల్తో కొడితే కనుక మొత్తం రేకలన్నీ ఇలా విడొచ్చేస్తాయండి. చూడండి, అన్ని రేకలు చక్కగా వచ్చేసాయి. ఎక్కడైనా చిన్న చిన్నవి రాకపోతే కనుక ఇలా చేత్తో నలుపుకుంటే కనుక వచ్చేస్తాయండి. మనం పచ్చళ్ళు పట్టుకునేటప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకోవాలంటే అరగంట పైనే పడుతుందండి. కానీ ఈ విధంగా ఫాలో అవుతే కనుక 5 నిమిషాలు మొత్తం వెల్లుల్లి రెబ్బల్లో రేకలన్నీ ఒలిచేసుకోవచ్చండి. ఎక్కడైనా చిన్న చిన్నవి రాకపోతే కనుక ఇలా చేత్తో నలిపితే చక్కగా వచ్చేస్తాయండి. మనం పచ్చడి పట్టేటప్పుడు ఎక్కువ వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకుంటాం కదా, అలా చేతులు నొప్పులు లేకుండా ఈ టిప్ ఫాలో అవ్వండి. చూడండి ఎంత బాగా వచ్చేసాయో, నాకు మొత్తం అన్నీ సెపరేట్ అయిపోయాయి. ఎక్కడైనా ఒకటి రెండు రాకపోతే కనుక నేలపైన జస్ట్ ఇలా నొక్కితే కనుక, ఇలా నలిపితే ఈజీగా వచ్చేస్తాయి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో నలిపితే కనుక చక్కగా వచ్చేస్తాయండి. మొత్తం వెల్లుల్లి రెబ్బలన్నీ 5-5 నిమిషాలు ఒలిచేసుకోవచ్చండి. పచ్చడి పట్టుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. నాకైతే 5-5 నిమిషాల్లో వెల్లుల్లి రెబ్బలు చక్కగా సెపరేట్ చేసేసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా ఈ టిప్స్ పాటిస్తూ పచ్చడి పట్టుకోండి. చేతులు నొప్పి పెట్టే బాధ ఉండదు, ఈజీగా కూడా అయిపోతుంది. చిన్నపిల్లలైనా చేసేయచ్చండి ఈ విధంగానే. మీరు కూడా పచ్చడి పట్టుకున్నప్పుడు టిప్స్ పాటిస్తూ మీకు ఎలా వచ్చాయో మాకు తెలపండి. చూశారు కదండి, 5-5 నిమిషాలు వెల్లుల్లి రెబ్బలన్నీ ఇలా సెపరేట్ చేసుకోవడం. చూడండి ఎంత బాగున్నాయి, మంచి ముత్యాల్లా కనపడుతున్నాయి కదండి, అంత బాగా వచ్చేసాయి. మీరు పచ్చడి పట్టుకునేటప్పుడు ఈజీగా ఈ విధంగా ఈ టిప్స్ పాటిస్తూ ఒలుచుకోండి, తొందరగా అయిపోతుంది, చేతులు నొప్పులు కూడా పట్టవు. 5-5 నిమిషాలు అయిపోయిందండి నాకు వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకోవడం. పచ్చడి పట్టడం కూడా చాలా ఈజీగా ఉంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ పంపండి. లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి. Thank you.